Welcome to BRK News. నేను మీ స్వీయా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మనోజ గారు, సోషల్ యాక్టివిస్ట్. హాయ్ మనోజ గారు.
హాయ్ మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను మనోజ గారు. మనోజ గారు, కొత్తగా పెళ్ళైన దంపతులు ఉంటారు కదా, వాళ్ళు కొత్త జీవితాన్ని మొదలుపెట్టే ముందు వాళ్ళ మధ్య దాపరికాలు ఉండటం మంచిదేనంటారా?
కొత్తగా పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదు నిజంగానే. ఎందుకంటే మెయిన్ ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం అనేది ఇంపార్టెంట్ లైఫ్లో. ఆ నమ్మకం కలగాలి అంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి భార్యాభర్తల మధ్య. అంటే వాళ్ళ మధ్య అంటే ఒక సీక్రెట్స్ మెయింటైన్ చేయకూడదు. ఎప్పటికప్పుడు ఏ విషయాన్నైనా సరే పంచుకోవడం అనేది అవసరం. ఎందుకంటే భార్యను భర్త భరించాలనే తీసుకుంటాడు పెళ్లి చేసుకునేటప్పుడు. భార్య కూడా భర్తని భరించి తీరవలసిందే. అలాంటప్పుడు ఒకరి విషయాలు ఒకరు పంచుకోవడంలో తప్పు లేదు. ఆ సీక్రెట్స్ అంటే భయంకరమైన సీక్రెట్స్ అంటే ఈమేదో బయట మ్యారేజ్ చేసుకున్నాక ఇంకేదో తప్పు చేసి వచ్చి చెప్పే అలాంటి విషయాలు కాదు. అలాంటివి అసలు చేయకూడదు. అలాంటివి చెప్పే పరిస్థితి ఉండకూడదు. కాకపోతే ట్రాన్స్పరెన్సీ అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ ఉందనుకోమ్మా, ఇద్దరికి మొబైల్స్ ఉంటాయి. సో ఒకరి మొబైల్ ఒకరు అంటే ఎంత ప్రైవసీ ఉన్నా కూడా ఒకరి మొబైల్ ఒకరు పాస్వర్డ్ పెట్టుకుని లాక్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. అది ఎవరైనా సరే, భార్య అయినా సరే భర్త అయినా సరే, ఆ లేనిపోనివి క్రియేట్ చేసినట్టు అవుతుంది.
లేనిపోనివి
ఇప్పుడు ఒకసారి భర్త భార్యకు ఫోన్ వచ్చింది, భర్త తీసుకున్నాడు అనుకోండి, భార్య వారించకూడదు. తీసుకొని ఎవరైనా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయని అనుకోవాలి. అంతేగాని నా ఫోన్ నువ్వు ఎలా ముట్టుకుంటావు, నా కాల్ నువ్వు ఎలా అటెంప్ట్ చేస్తావు అనేటువంటి గొడవ పెట్టుకోకూడదు. సో భర్త కూడా అంతే, ఏదన్నా ఆఫీస్ కాల్స్ వచ్చినప్పుడు భర్తకే ఇవ్వాలి. లేదంటే ఏదైనా ఎమర్జెన్సీలో ఆయన లేనప్పుడు అవసరమైతే ఫోన్ ఎత్తి మాట్లాడగలిగేటువంటి ఇంటిమేసీ ఇద్దరి మధ్య ఉండాలి. ఆఫీస్ కాల్ అయితే ఏమైంది, ఇంట్లో ఉన్నాడు, ఫోన్ వచ్చింది, భర్త స్నానం చేస్తున్నాడు, లేదంటే బయటికి వెళ్ళాడు, అవతల వాళ్ళకి కన్వే చేయడానికి ఫోన్ తీసుకుంటే తప్పలేదు.
చాలా సింపుల్గా గొడవ పెట్టుకుంటారు ఇదే విషయాలు, నా ఫోన్ ఎందుకు
నా ఫోన్ ఎందుకు ముట్టుకున్నావు, అసలు నువ్వెవరు ముట్టుకోవడానికి నిశ్చయ స్థాయికి వస్తుంది. ఆ ఫోన్ తీసుకునేటువంటి వ్యక్తి కూడా అవతల ఫోను ఒక రకమైనటువంటి క్యూరియాసిటీతో దీనికి ఎవరు ఫోన్ చేశాడు అనే క్యూరియాసిటీ, లేకపోతే వీడికి ఎవరు ఫోన్ చేసిందో చూడాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ మైండ్తో ఆ దరిద్రపు ఆలోచనలతో తీసుకుంటే అది తప్పు. యాంత్రికంగా వచ్చింది, భార్యకు ఫోన్ వచ్చింది, అమ్మ చేయొచ్చు, బ్రదర్ చేయొచ్చు, ఫ్రెండ్స్ చేయొచ్చు, ఆఫీస్ కాల్ రావచ్చు, ఏదైనా రావచ్చు.
భార్య అందుబాటులో లేదు చెప్పడానికి కనీసం మెసేజ్ కానీ ఒక మాట కన్వే చేయడానికైనా ఆయన ఫోన్ తీసుకోవడం వల్ల తప్పు లేదు. అంతేగా అలా కాకుండా దీనికి ఎవడో ఫోన్ చేస్తున్నాడు కనుక్కుందాము, దీని సంగతి తేలుద్దాము అనేటువంటి దుర్బుద్ధితో కనుక తీస్తే అది ఆ అమ్మాయి నోటీస్కి వెళ్ళిపోతుంది డెఫినెట్గా. తర్వాత అయినా కూడా తీసే విధానం కావచ్చు, ఈయన ఆన్సర్ చేసిన విధానం కావచ్చు, తర్వాత ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేసే విధానం కావచ్చు, ఇద్దరి మధ్య గొడవలు రావడానికి. భర్త విషయంలో కూడా భార్య అంతే, ఆ ఎంక్వైరీ చేయడానికి తీసిన ఫోన్ అని తెలిసిందనుకోండి భర్తకి, అసలు నా ఫోన్ నువ్వెందుకు ఆన్సర్ చేసావు అనే స్థాయికి వచ్చి ఇద్దరి మధ్య గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరూ ఒక ఓపెన్గా ఒక మంచి మనసుతో ఇద్దరు మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా ఉండే పరిస్థితుల్లో ఒకళ్ళ ఫోన్లో ఒకళ్ళు అటెంప్ట్ చేయొచ్చు, అందులో తప్పేమీ లేదు. అన్ని విషయాలు షేర్ చేసుకోవాలంటే మరి ఏదన్నా ఇప్పుడు అమ్మాయికి ఒక ఇబ్బంది కలిగిందమ్మా ఆఫీస్లోనే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, అమ్మాయిని ఎవడో ఇబ్బంది పెడుతున్నాడు, ఎమ్మడి పెడుతున్నాడు, పెళ్ళి అయింది అయినా సరే ఇబ్బంది పెడుతున్నాడు. అప్పుడు ఖచ్చితంగా భర్తతో షేర్ చేసుకోవాలి, ఇదిగోండి నాకు ఈ కష్టం వచ్చింది, దీన్ని మీరు నాకు హెల్ప్ చేయాలి, పలానా వాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని భర్తతో చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ ఇమ్మీడియట్గా టేకప్ చేయాలి. అదే భార్య భర్తకు కూడా ఏదన్నా ఒక శోధన అనేది వచ్చింది అనుకోండి, ఈరోజు ఇవాళ రేపు నేను అందరు అమ్మాయిలను అన్నట్ల కొంతమంది ఎమ్మటిపడి పెళ్ళైన తర్వాత కూడా అబ్బాయిలు ఎమ్మటిపడి వాళ్ళని విసిగించి వాళ్ళని బాధ పెట్టేటువంటి వాళ్ళు, వాళ్ళని కావాలని కోరుకునే వాళ్ళు, అవతల పెళ్లిగాని అమ్మాయిలు ఎవరన్నా కానీ వాళ్ళ పెళ్లిగానోళ్ళు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ అలా ఇబ్బంది పెట్టే సందర్భంలో అప్పుడు కూడా భార్యతో షేర్ చేసుకొని, ఇదిగో నాకు ఇలా ఇబ్బంది కలుగుతుంది, నన్ను పలానా అమ్మాయి ఇబ్బంది పడుతుంది, ఒకవేళ అమ్మాయి నుంచి ఫోన్లు వస్తే నువ్వు తప్పుగా భావించొద్దు, నువ్వు ఫోన్లు ఎత్తద్దు, అది నాకు వచ్చే థ్రెటనింగ్ కాల్స్, లేకపోతే నన్ను బ్లాక్మెయిల్ ఎమోషనల్గా చేస్తుంది, ఈ ప్రాబ్లం నేను పరిష్కరించుకునే వరకు నువ్వు నాకు కాస్త సహకరించు అని భార్య భర్తతో చెప్పుకోవచ్చు. భర్తకు ఆ సమస్య వస్తే భార్యతో షేర్ చేసుకోవచ్చు. అలా వచ్చినప్పుడు ఇద్దరి మధ్య ట్రాన్స్పరెంట్గా, ఇప్పుడు వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది అనుకోండి, కొడుకుతో ఏ తల్లైనా ఫోన్ చేస్తుంది, మాట్లాడుకొని ఇవ్వాలి. నువ్వు మాట్లాడుతుంది ఇంతసేపు మాట్లాడావు అంతసేపు మాట్లాడావు అనేటువంటి మాట భార్య అనకూడదు. ఎందుకంటే నీ తల్లి కూడా నీకు ఫోన్ చేస్తుంది కదా, నువ్వు కూడా ఎక్కువసార్లే మాట్లాడతావు. కుమార్తె అయినప్పుడు మీ మదర్ ఫోన్ చేసింది అనుకో, నువ్వు ఎక్కువసార్లు మాట్లాడతావు. అలాగే అదే ప్రైవసీ నీ భర్తకు కూడా నువ్వు ఇవ్వాలని కోరుకోవాలి. అంతేగాని గోడచాటు నుంచి వినటము, ఇంకొక చోట నుంచి వినటము, లేకపోతే ఇంకొక ఫోన్ పెట్టి రికార్డ్ చేసి తర్వాత విని ఆనందపడటము, ఇలాంటివంటి క్రూయల్ ఇలాంటి దిక్కుమాలిన ఐడియాలు వేసుకొని చేస్తే ఖచ్చితంగా ఆ అబ్బాయికి తెలుస్తుంది, లేదంటే ఆ అమ్మాయికి తెలుస్తుంది. ఆ రోజు అమ్మాయి బాధపడే సందర్భం వస్తుంది, ఇద్దరి మధ్య క్లాషెస్ మొదలవుతాయి, ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ మొదలవుతాయి, ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అవుతాయి, ఇద్దరి మధ్య గ్యాప్ పెరుగుతుంది, ఇద్దరి మధ్య రిలేషన్లు దెబ్బతింటాయి. పిల్లలుంటే వీళ్ళిద్దరి వల్ల ఆ బిడ్డల జీవితాలు కూడా దెబ్బతినే అవకాశాలు చాలా ఉన్నాయి. సో సీక్రెట్స్ మెయింటైన్ చేయకూడదు ఇద్దరి మధ్య.
ఇన్ కేస్ ప్రీవియస్‌లో లవ్ స్టోరీస్ ఉంటే అవి చెప్పుకోవచ్చా?
అవి చెప్పుకోవడం అంటే ఎంతవరకు నీ తప్పు లేనంత వరకు నువ్వు చెప్పచ్చు.
నువ్వే పెద్ద మోటో అనుకో, మెయిన్ నువ్వే తప్పు చేసావనుకో, ఏం చెప్పుకుంటావు నీ భర్త దగ్గర? నీ పరువు పోతుంది కదా. సో గడిచిపోయిన దాన్ని పక్కన పెట్టి ఈ లైఫ్లో నేను ఎలా ఉండాలి, హానెస్ట్గా నేనున్నాను, గుండెల మీద చేసుకున్న నా భర్తతో నేను హానెస్ట్గా జీవిస్తున్నాను, నేను కరెక్ట్గా ఉన్నాను అనుకునేటువంటి మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఆ మనసాక్షి ప్రకారం నువ్వు నిజంగా హానెస్ట్గా నీ భర్తతో నీ జీవితాన్ని కొనసాగించుకున్నట్లయితే, నువ్వు సీక్రెట్లు మెయింటైన్ చేయకుండా నీ భర్తతో ట్రాన్స్పరెంట్గా ఉన్నట్లయితే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది అనే దానికి డౌటే లేదు. ఎప్పుడైతే నువ్వు సీక్రెట్లు మెయింటైన్ చేసి ఒక అఫేర్ బయట ఇది చేస్తూ భర్తతో మామూలుగా నువ్వు జీవిస్తున్నట్లయితే ఏ రోజుకైనా కూడా అది ఒక బాంబ్ బ్లాస్ట్ లాంటిదే. ఎప్పటికైనా అది బయటకు వస్తుంది. తెలిసిన రోజు నీ భర్త కానీ లేకపోతే నీ భార్య కానీ అప్సెట్ అయ్యేటువంటి అవకాశం, నీ కుటుంబం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం అవసరమని నేను అంటున్నాను.
చూసారు కదండి, మనోజ గారు భార్యాభర్తల సంబంధం మధ్య సీక్రెట్స్ అనేవి ఉండకూడదు అని అంటున్నారు. ట్రాన్స్పరెన్సీ అనేది మెయింటైన్ చేస్తేనే మంచిది, రిలేషన్షిప్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయని చెప్తున్నారు. అలాగే మీరు కూడా చేసేయండి, మీ రిలేషన్షిప్స్ని కాపాడుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటం కోసం మా BRK ఉమెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.